మరాఠా పోరాట యోధుడు లేదా సామాజిక కార్యకర్త మనోజ్ జరాంగే ఈరోజు ముంబైలో చేసినటువంటి మరాఠీల రిజర్వేషన్ ఉద్యమం అయితే తీవ్ర రూపం దాల్చింది. పైగా దక్షిణ ముంబైలో ట్రాఫిక్ వల్ల అతలాకుతలమైపోయారు ప్రజలందరూ కూడా. విపరీతమైనటువంటి నానా ఇబ్బందులు పడ్డారు. కొంతమంది అంబులెన్స్ లో కూడా చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు పడ్డారు రోగులైతే. ఇక ముంబైలో విపరీతంగా ఈ సాఫ్ట్వేర్లు ఉంటారు కదా, ఆ ఏరియా కావడం వల్ల విపరీతంగా అందరూ కూడా ట్రాఫిక్ లో ఇరుక్కుపోయి గంటల తరబడి అక్కడ ఉండిపోయారు. కొన్ని మార్గాలు వీళ్ళేమొచ్చేసి నిర్బంధించారు. ఈ మరాఠా యోధుడు జరాంగే మనోజ్ ఏం మాట్లాడుతున్నాడంటే, మరాఠీలకి 10% రిజర్వేషన్ ఇవ్వాలి. దాదాపు మరాఠీలు మహారాష్ట్రలో 55 లక్షల మంది ఉంటారు. వీళ్ళందరికీ 10% రిజర్వేషన్ ఇవ్వాలి కోటాలో. లేదనుకుంటే మాత్రం నా యొక్క నిరసన ఆగదు, నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను, నేను మంచి నీళ్ళు కూడా తీసుకోను, పచ్చి మంచి నీళ్ళు కూడా తీసుకోకుండా ఈ ఉద్యమం అయితే చేస్తానని ఆయన ఈరోజు ఖరాఖండిగా చెప్పేశారు. ఒకవేళ మరాఠీలకి రిజర్వేషన్ ఇవ్వకపోతే నా శవమే వెళ్తుంది, నేనైతే మాత్రం వెళ్ళను అంటూ ఆయన ఖరాఖండికి చెప్పడం వల్ల ఈరోజు జనజీవనం స్తంభించిపోయింది దక్షిణ ముంబైలో. దానివల్ల హైకోర్టులో దీని గురించి కేసు పిటిషన్ దాఖలైంది. దాంతో హైకోర్టు వెంటనే తక్షణమే ఇమీడియట్గా ఒక తీర్పు చెప్పింది. రేపు సాయంత్రం కల్లా, అంటే మంగళవారం సాయంత్రం కల్లా మీరు ముంబై వీధుల్ని ఖాళీ చేసి వెళ్ళాలి. మీరు ధర్నాలు విరుద్ధంగా చేస్తున్నారు, అంటే చట్టానికి విరుద్ధంగా చేస్తున్నారు, ఆంక్షలు ఉల్లంఘిస్తున్నారంటూ హైకోర్టు అయితే సీరియస్ అయింది. మీరు రేపు మంగళవారం సాయంత్రంలో వెళ్ళకపోతే మీపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సి వస్తుందంటూ హైకోర్టు అయితే తీవ్రంగా వీళ్ళనైతే హెచ్చరించింది. కానీ మరి ఇప్పుడు మనోజ్ జరాంగే మరి నేను రిజర్వేషన్లు ఇస్తే గానీ కదలని ఆయన అంటున్నాడు. రేపు సాయంత్రం కల్లా నిరసనకారులు ఖాళీ చేయకపోతే మరి హైకోర్టు ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి. ప్రస్తుతానికైతే బీజేపీ ప్రభుత్వం మాత్రం ఇదంతా కాంగ్రెస్ కావాలనే చేయిస్తుంది. ఎప్పుడూ లేనటువంటి మరాఠీ రిజర్వేషన్ల గురించి ఇప్పుడెందుకు, మరాఠీలకి ఏం తక్కువ చేశాం, మరాఠీలు కూడా ఎప్పటికీ కూడా ఈ దేశంలో భాగంగానే ఉంటారు. కాకపోతే ఇదంతా కుట్రపూరితంగా జరుగుతుందన్న విషయం మాత్రం వాళ్ళు గ్రహించాలి అంటూ ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ యొక్క వర్గం అయితే మాట్లాడుతుంది.